దుష్టులకు దేవుడు దయ చూపించినా వారు దేవుని వైపు తిరగరు గనుక వారు నీతిని నేర్చుకొనరు. వారు ధర్మక్షేత్రములో నివసించినా గాని యెహోవా మహాత్మ్యమును వారు గ్రహించలేరు. యెహోవా గొప్పతనాన్ని వారు గ్రహించలేరు. పరలోకమందున్న దేవుని మహిమను వారు గుర్తించలేరు. ప్రియులైన నా సహోదరి సహోదరులారా, దేవుడు మానవుల ఎడల ఎంత ప్రేమను కలిగి దయ చూపించి మానవుల పాపములను క్షమించాలని ఆయన ఉద్దేశిస్తే మనుషులు మాత్రం ఇంకా దుష్టులుగానే మిగిలిపోయి పాపములలోనే ఉండిపోతున్నారు, నీతిని గ్రహించలేకపోతున్నారు. మరి మనము కూడా అటువంటి వారముగానే ఉండిపోవాలా? ఇన్ని మాటలను దేవుడు మనకు విశ్లేషించిన తరువాత కూడా మనము కూడా అట్టి జాబితాలోనే ఉండిపోవాలా? లేదు లేదు, అది అన్నిటికీ కూడదు. మనము దేవుని దయను పొందాలి, మనుషుల దయను కాదు, మనము దేవుని దయను పొందాలి. దేవుడు ఒక లక్షణముగా ధరించుకున్నటువంటి ఆయన దయను మనం పొందాలి. ప్రేమ నుండి పుట్టిన ఆ దయను మనం పొందాలి. దాని వలన మనకు ఎంత లాభం అంటే మనము తెలియక చేసినటువంటి ఆ పాపములన్నీ క్షమింపబడుతున్నాయి, పాపములన్నీ తుడిచివేయబడుతున్నాయి. మన పాపములను కాక మనలను దేవుడు జ్ఞాపకం చేసుకునేటువంటి అద్భుతమైనటువంటి సన్నివేశం మనకు ఎదురవుతుంది. కనుక మంచి నిర్ణయం తీసుకోండి, మంచి నిర్ణయం తీసుకోండి. ఇది ఎవరి ప్రోద్బలం చేతనో కాదు, మీరు దేవుని వైపు తిరిగితే, దేవుని దయను మీరు పొందితే అది కేవలం మీకు మాత్రమే లాభం, మీకు మాత్రమే లాభం.